తెలుగుదేశం పార్టీ చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం అనంతపురం నగరంలో వేగంగా కొనసాగుతోంది. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి JL మురళి సూచనల మేరకు ఆరో డివిజన్లో టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ప్రజల అభివృద్ధి పట్ల నారా చంద్రబాబు నాయుడు చూపుతున్న అంకితభావం రాష్ట్రానికి మార్గదర్శకంగా నిలుస్తోందన్నారు. లోకేష్ యువనాయకుడిగా ప్రజల సమస్యలపై నిత్యం నడుచుకుంటూ ప్రతి వర్గాన్ని ఆదుకునే విధంగా చర్యలు చేపడుతున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎం సునీల్, ఆరో డివిజన్ ఇన్ఛార్జ్ సుంకర రమేష్, మూడవ division incharge Bandivani, director Anil Naidu, Madhava Yadav, minority నాయకుడు షేక్ హసేన్ పాల్గొన్నారు. ప్రజల సమస్యలను ప్రభుత్వానికి వెళ్లవేసే బాధ్యతను తెలుగుదేశం పార్టీ మోస్తుందన్నారు.
తీసుకుంటున్నారు. గ్యాసు
గ్యాస్ తీసుకున్నాను ఒకటి.
ఒకటి పడింది గ్యాస్ మీకు, రెండోది పది రోజులు పడుతుంది. ఇంకా మీకు పిల్లలు చదువుకునే పిల్లలకు ఉన్నారా? లేరా? ఓకే.
గ్యాస్ డబ్బులు పడినాయమ్మా? ఎవరి పేరు మీద ఉంది గ్యాస్? మీ పేరు మీద ఉందా?
ఉమ్. ఉమ్.
పెద్దయినా పింఛన్ వస్తుందా? ఖచ్చితంగా ఇస్తారు కదా. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మీకు వృద్ధులకి నాలుగు వేలు చంద్రబాబు నాయుడు గారు చేసినారు. దాంట్లో ఎప్పుడు ఇబ్బంది ఏం లేదా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? వస్తుందా లేదా కరెక్ట్గా?
వాచ్మెన్ పని చేస్తాను, నాకు మోకాలు నొప్పి ఉంది అని చేయడం లేదు.
ఆహా, అవునా?
మోకాలు నొప్పికి డాక్టర్లు రెండు లక్షలు అడుగుతాను కాలుకి రెండు.
ఆరోగ్యశ్రీ లేదా మీకు ఇది?
ఆరోగ్యశ్రీ అయితే జగన్ ఉండేది. ఆరోగ్యశ్రీ మా ఈసారి ఇలా
అట్లేం లేదు, కార్డు ఒకటే ఇచ్చింటుంది ఆరోగ్యశ్రీ కార్డు. అది ఎవరున్నా యా ప్రభుత్వం ఉన్నా కార్డు ఉంటుంది. అది ప్రభుత్వము జగన్ ఇచ్చినా ఎవరు ఇచ్చినా ప్రభుత్వం అది.
ఉండే
అప్పుడు ఆయన లేదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినారు. ఇప్పుడుగా మీరు ఆరోగ్యశ్రీ కింద చూపించుకోవచ్చు. ఆ కార్డు అదే పనిచేస్తుంది, అదే
కార్డు పనిచేస్తాను.
పని చేస్తారు పని చేస్తారు.
కార్డే పనిచేస్తుంది. చూపించలేదని చెప్తే మీరు ఏదైనా కానీ కంప్లైంట్ చేయొచ్చు. ఆడ ఆరోగ్యశ్రీ కౌంటర్ ఉంటుంది, మీరు కంప్లైంట్ చేయొచ్చు, చూపించుకోండి, వస్తుంది, అదేం ఇబ్బంది లేదు. నమస్తే ఉదయ.
నమస్తే.
అదా అమ్మ వచ్చి చూడన్నారు.
నమస్తే అమ్మా, పింఛన్ వస్తుందా లేదమ్మా మీకు?
మాకు రాదప్ప, ఎవరికి రాదు.
సరే, ఏమ్మా
ఎంప్లాయీసా?
మా ఆయన లైన్ మెన్గా ఉండే, మా
ఎంప్లాయీసా? అవునా
ఓకే ఓకే రైట్.
బిడ్డకు అందరికీ రేషన్ కార్డే లేదు ముగ్గురికి పైన.
అవునా?
మాకు ఏం పడవు మాకు.
గ్యాస్ డబ్బులు పడుతున్నాయి లేదా? అవును, గ్యాస్ డబ్బులు ఏం పడవా?
పాంప్లెట్ తీసుకో.
ఎవరైనా ఉన్నా మీ ఇంట్లో వాళ్ళు ఉన్నా చెప్పండి, మా కొత్త వాళ్ళు వచ్చినా పథకాలు ఏదైనా ఉన్నా చేపిస్తాం మనం.
కొత్త ఇంకా రాలే, ఖాళీ ఉంది పైన.
మీరు ఓనర్లు కదా, ఏమైనా కొత్త వాళ్ళు వచ్చి చెప్పండి, ఈ వార్డులు మేమే ఉండేది.
మా కూతురు లెక్చరర్, అల్లుడు లెక్చరర్లు, వాళ్ళకి
అమ్మా
అంతా ఎంప్లాయీస్
రాదు. మా ఆయన మంచిది.
పైకి
పంపిస్తారు.
తెలుసులే. ఏ తమ్ముడు ఏం ఈడుండేవు ఈడేనా?
నిన్నే పిలుస్తానాడు.
వన్ యాప్లో అన్ని డాక్యుమెంట్స్ ఇక్కడ.
ఏ క్లాస్ చేర్పించినావు నాన్న?
చేర్పి సార్ మన సెవెంత్ క్లాస్కి చేర్పి సార్ నేను ఇలా మన రాజీవ్ కాలేజ్ సార్, వెనకాల సార్ తీసుకున్నా సార్, ఇప్పుడు తీసుకొచ్చాను.
చేర్పించినావా చేర్పిలేదా? అంతకుముందు సిక్స్త్ క్లాస్ యాడ్ ఉండే, అది అది ఉందా? టీసీ తీసుకున్నారా?
తీసుకొచ్చినారా?
టీసీ తీసుకున్నావు. మళ్ళీ టీసీ తీసుకుంటే పడదు.
ఇప్పుడే తీసుకొచ్చాను సార్, ఈరోజే తీసుకొచ్చాను.
ఈరోజు తీసుకొచ్చినావా?
చేపిద్దామని అందుకే ఈరోజు తీసుకొచ్చాను సార్.
ఇప్పుడు ఈడ ఈ వార్డులో స్కూల్లో రాపిస్తాను పేరు, ఏడో క్లాస్కి ఈడ.
సార్
ఆ పిల్ల ఉంది.
ఏడుందిలే, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంది.
ఎయిటీ ఫైవ్ ఉందా?
ఇప్పుడు ఆరు వేలు వస్తుంది, నేను చేపిస్తా.
సార్
చదువు చదువుకుంటావా? పోతావా? పోతా అంట కదా, పంపిద్దాంలే ఈడే.
పోలేదు సార్.
ఏం బా చదువుకో, బాత్రూమ్ దగ్గర
అవును
బాత్రూమ్ దగ్గర ఉండవా?
ఉండాలి.
సార్, బాత్రూమ్ పోలేను సార్, అందుకనే.
బాత్రూమ్ బాత్రూమ్కి ఇబ్బంది.
సర్లే, ఏం ఆడద్దా ఉండే చెప్పి ఆడ ఆయాకి చెప్పి చెప్పిద్దాంలే. వస్తావా వైఎస్ఆర్ స్కూల్కి?
సరే సార్.
దగ్గర ఉంటుంది కాబట్టి ఇంటి దగ్గర పిలుచుకొచ్చే దానికి బాగుంటుంది.
ఏమన్నా బండి అది వీల్ చైర్ వీల్ చైర్ ఏమన్నా వీళ్ళకి
ఆడ దూరం వేసుకుని వీల్ చైర్ ఇప్పుడు సమస్య వేరే, ఆల్రెడీ మనకు తెలుసు.
సమస్య వేరేనా? అవునా?
చదువుకోనన్నా, ఏం కాదులే, బాగా అవుతుంది, చదువుకో. కూటమి ప్రభుత్వం ఏడాది కావస్తున్నందున మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు మేము ఈ సంవత్సరం పాలనలో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ ఏడాది పాలనపై ఇంటింటికి తిరిగి మా కూటమి ప్రభుత్వం యొక్క సుపరిపాలనలో తొడగడుగా కార్యక్రమాన్ని అనంతపురం నగరంలోని ఆరో డివిజన్లో, మరి మూడో డివిజన్లో, ఏడో డివిజన్లో నిర్వహిస్తున్నాం దిగ్విజయంగా మా క్లస్టర్ ఇన్ఛార్జ్ సునీల్ ఇన్ఛార్జ్ సునీల్ గారి నేతృత్వంలో. అలాగే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్ని లేని విధంగా గతంలో గత ప్రభుత్వాలన్నీ కేవలం వంద రెండు వందలు పింఛన్లు ఇచ్చి దేవుళ్ళుగా తమ నాయకులను కొలిచేవారు. కేవలం రెండు వందలు ఉన్న పింఛన్ని రెండు వేలు చేసిన ఘనత అది చంద్రబాబు నాయుడికే దక్కుతుందని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో భాగంగా రెండు వేలు ఉండే పింఛన్ని ఆయన పెంచుకుంటూ పోతే అదే ప్రభ పింఛన్ని మూడు వేల పింఛన్ని ఒక్కసారిగా నాలుగు వేల రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని మా చంద్రబాబు నాయుడు అని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి అక్కా చెల్లెమ్మలకి ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం ఇంటి మనలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చిన ఘనత అది మా తెలుగుదేశం ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే పదహైదు ఆగస్టు పదహైదున ప్రతి అక్క చెల్లెమ్మలకి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అని చెప్పి మా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఆ పథకాన్ని కానీ త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తారు. కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల పక్షాన ఉండే ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మా రాష్ట్ర కార్యదర్శి JL మురళి గారి ఆధ్వర్యంలో మేము కూడా ఈ ఈ నాలుగు వార్డులలో తెలుగుదేశం ప్రభుత్వం చేసిన యొక్క కార్యక్రమాలని తెలియజేస్తూ, అలాగే ప్రజల్లో ఉన్న సమస్యలు ఏవేమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళని తెలియజేసుకు తెలుసుకుంటూ మీ యొక్క ఈ ప్రజా వేదికగా ఒక ఇంటికి పంపించడం జరుగుతుంది. మా గౌరవనీయులు శాసనసభ్యులు దగ్గుబాటి గారి ఆశ ఆదేశాల మేరకు, అలాగే మా రాష్ట్ర కార్యదర్శి chairman J L urban bank chairman J L Murali గారి ఆదేశాల మేరకు, అలాగే మా యువ నాయకుడు తెలుగుదేశం పార్టీ రథసారథి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు గత ప్రభుత్వంలో మాగా చేతల ప్రభుత్వం ఇది మాది, అందుకనే ఇచ్చిన ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు పదహారు వేల పైచిలకు డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చిన కలిగిత మా విద్యాశాఖ మంత్రి మా యువ నాయకుడు లారా నారా లోకేష్ గారికి. ఎందుకంటే ఈ నెల ఆగస్టులో ఆయన ఉద్యోగాలు ఇచ్చి సెప్టెంబర్ ఐదున కొత్త టీచర్లని ఉపాధ్యాయ దినోత్సవంగా ఆయన ఈ సందర్భంగా వాళ్ళందరికీ కొత్త నిరుద్యోగ యువతకి ఒక ఉద్యోగాన్ని కల్పించి టీచర్లుగా కల్పించి చేసిన ఘనత ఒక మా లోకేష్ గారికి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సుపరిపాలన తొలి అడుగు మూడో డివిజను, ఆరో డివిజను, ఏడో డివిజను, పదమూడో డివిజన్లో మన కస్టర్ ఇన్ఛార్జ్ సునీల్ రాయల్ ఆధ్వర్యంలో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి ఆదేశాల మేరకు ప్రతి డివిజన్లో డోర్ టు డోర్ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం పెట్టినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ యువగళం రథసారథి, టీడీపీకి ఒక ఆశాజ్యోతి వంటి నారా లోకేష్ గారి మంచి పరిపాలన, మంచి ఈ ప్రోగ్రాం వల్ల ప్రతి డోర్ టు డోరు మనము తిరగడం జరిగింది. ఏమన్నా చిన్న చిన్న సమస్యలున్నా మనకు చెప్పడం జరిగింది. వెంటనే దానిని సచివాలయం సిబ్బందికి చెప్పి మనము చే ఇది మంచి కార్యక్రమము. ఈ కార్యక్రమం ప్రతి డివిజన్లో, ప్రతి డోర్ టు డోర్ అనంతపురం అర్బన్లో నాలుగు పంచాయతీల్లో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది ఈ సర్వే. ఈ సర్వేలో ప్రతి సమస్య టీడీపీ పార్టీ దృష్టికి తీసుకొస్తున్నారు, వెంటనే నెరవేరుస్తున్నాము. ఈ ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు దగ్గరుండి ఏ సమస్య వచ్చినా వెంటనే తెలియపరచాలా, మనం దాన్ని చేసేద్దాము. మీరు డోర్ టు డోర్ తిరిగిన అందరినీ వార్డులో వాళ్ళందరూ తిరుగుతున్నారు. అదే కనుక urban bank chairman J L Muralidhar గారు ఆధ్వర్యంలో మూడో డివిజను, ఆరో డివిజను, ఏడో డివిజను, పదమూడో డివిజను ఒక ఫాస్ట్గా చేస్తున్నాము. ఏదైనా సమస్యలు ఉంటే నాకు తెలియజేయండి. మనం ఎంత దూరమైనా కూడా పెద్దోళ్ళకి తెలియపరిచి ఈ ఈ- ఈ పని చేద్దాము. ఏదైనా సమస్యలు ఉంటే నీట్గా రాసుకోండి, అవి మనము ప్రజలకి నెరవేరుస్తాం. రాబోయే కార్పొరేషన్ మున్సిపల్ ఎలక్షన్లో ఈ డోర్ టు డోర్ సుపరిపాలన పె- తొలి అడుగు బ్రహ్మాండంగా పనికొస్తుందని ప్రతి ఒక్కరూ టీడీపీ పాలన బాగుందని చెప్తున్నారు. ఈ డోర్ టు డోర్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.